Hi hello welcome back to our channel. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా యాక్టివేట్ చేసుకోండి. ఏదైనా నేను వీడియో పెట్టినప్పుడు అది మీకు నోటిఫికేషన్ వస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజు నేను మార్నింగే టూ ఓ క్లాక్కి లేచాను. లేచి నేను ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. తర్వాత పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను. ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసిన తర్వాత పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇలా ఫస్ట్ ఒక దగ్గర క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకొని అక్కడ ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ కూడా వేసుకున్నాను. తర్వాత పీఠం పెట్టుకొని దానికి కూడా పసుపు అనేది రాసుకుంటున్నాను. పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ముగ్గు కూడా వేసుకుంటున్నాను. ముగ్గు వేసుకున్న తర్వాత దీనిలో కూడా పసుపు కుంకుమ కూడా యాడ్ చేసుకోవాలి. నేను పూజ అనేది early morning six thirty to eight thirty లోపు చేసుకోవచ్చు అన్నారండి. అందుకే మార్నింగే చేసుకుంటున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతారు, నాకు చిన్న పాప కూడా ఉంది, నాకు కుదరదు అని చెప్పి ఎర్లీ మార్నింగే చేసుకుంటున్నాను. ముగ్గు మొత్తం కూడా ఇలా పసుపు కుంకుమ అనేది వేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి ఫోటోకు కూడా నేను పసుపు గంధము బొట్టులు కూడా పెట్టేసుకొని ఆల్రెడీ ముందు రోజు నైట్నే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక పూలమాల కూడా అమ్మవారికి వేసుకుంటున్నాను. తర్వాత అమ్మవారికి వస్త్రం కూడా మనం వేసుకోవాలి. ఇలా వస్త్రం కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను, అది వేసుకుంటున్నాను. ఇది మార్నింగే చేసుకున్నానండి లేచి. తర్వాత మనం కలసం పెట్టుకోవడానికి ఫస్ట్ ఒక తమలపాకు తీసుకొని దాన్ని మధ్యలో పెట్టుకోవాలి. తర్వాత దానిలో దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని మూడు గుప్పెళ్ళతో ఎంత రైస్ వస్తే అంత రైసు దాంట్లో వేసుకొని అక్కడ పెట్టుకోవాలి. తర్వాత కలసం ప్రిపేర్ చేసుకున్నాను. కలసానికి ఫస్ట్ పసుపు రాసి కుంకుమ పెట్టుకోవాలి. తర్వాత దానిలోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పసుపు కుంకుమ అక్షింతలు ఒక పువ్వు వేసుకోవాలి. మొత్తము ఐదు అవుతాయి అన్నమాట. దానిలోకి నీళ్ళు మునిగే వరకు ఒక మా ఒక మామిడి ఆకు ఇలాంటివి తీసుకొని వేసుకోవాలి. తర్వాత కొబ్బరికాయ కూడా పసుపు రాసుకొని దానికి ఇలా బొట్టు అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత బ్లౌజ్ పీస్ని మనకి అమ్మవారి కలసానికి పెట్టుకోవడానికి మంచిగా ఇలా వీడియోలో చూపించినట్టుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చేసుకొని ఇలా పెట్టుకోవాలి. దానికి కూడా కొంచెం గంధము కుంకుమతో బొట్టు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత కలసాన్ని మనం బియ్యం పైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనికి అమ్మవారి రూపు కూడా నేను ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటానండి. కలసానికి నేను అమ్మవారి రూపు తొమ్మిది దారాలతో నేను చేసుకున్నాను. ఇది ఇది నేను అమ్మవారికి వేస్తాను. ఇప్పుడు ఎవ్రీ ఇయర్ నేను ఇదే వేస్తానండి. అంటే ఆవు పాలతో శుద్ధి చేసుకొని ముందు రోజే రెడీగా పెట్టుకుంటాను. దాన్ని నేను ఇలా ప్రిపేర్ చేసి అమ్మవారికి వేస్తాను. అమ్మవారి రూపు కూడా కొంచెం గంధము కొంచెం కుంకుమ అనేది మనం బొట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి వస్త్రం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అమ్మవారికి కొంచెం పూలదండ, దీనికి సరిపడా పూలదండను వేసుకోవాలి.
తర్వాత ఒక రెండు గాజులు, ఒక పువ్వు కూడా మనము ఇలా కలసానికి పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా నేను ఒక ఆరు గాజులు పెట్టుకున్నానండి. ఎప్పుడు రెండు గాజులు పెట్టుకుంటాను. ఈసారి నా దగ్గర గాజులు ఉన్నాయి కాబట్టి ఒక ఆరు అనేవి పెట్టుకున్నాను. తర్వాత ఇలా కలసం చుట్టూ పువ్వులతో డెకరేట్ చేసుకున్నాను. నేను ఈ పూజ కోసం ఐదు రకాల పువ్వులు తెప్పించుకుంటానండి. ఎప్పుడు ఐదు రకాల పువ్వులు ఇలా నేను డెకరేట్ చేసుకుంటాను. తర్వాత తమలపాకు వేసుకొని దీపాకుందులు కూడా పెట్టుకుంటున్నాను. వెలిగించడానికి ఆవు నెయ్యి వాడతానండి. ఎందుకంటే ఈ వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిదంట. తర్వాత కొన్ని కాయిన్స్ కూడా ఇలా ఒక బౌల్లో తీసుకొని పెట్టుకున్నాను. కొంచెం మనీ కూడా పెట్టుకున్నాను. ఎవరిష్టం వాళ్ళదండి, ఎవరికి ఎంత తోస్తే అంత పెట్టుకోవచ్చు. తర్వాత నేను వినాయకుడిని కూడా చేసేసుకున్నాను. వినాయకుడు కూడా వస్త్రం అనేది వేసుకొని కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. తర్వాత ఒక ఫ్రూట్, ఇటు సైడ్ ఒక ఫ్రూట్, అటు సైడ్ ఒక ఫ్రూట్ పెట్టుకున్నాను. తర్వాత తాంబూలం కూడా పెట్టుకున్నాను. తర్వాత ఇవి అరటి గెలలు కదా, అవి కూడా పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర అంతా ప్రిపేర్ చేసేసాక ఇలా ఫ్రూట్స్ కూడా పెట్టుకుంటాను నేను. ఒక ఐదు రకాల ఫ్రూట్స్ అవి కూడా పెట్టుకున్నాను. అమ్మవారికి చీర కూడా పెట్టుకుంటానండి ఎవ్రీ ఇయర్ నేను. చీర, బ్లౌజు, ఒక రెండు అరటిపళ్ళు, ఆకు, ఒక్క పసుపు కుంకుమ, కొన్ని శనగలు కూడా ఇలా కవర్లో పెట్టి పెట్టుకున్నాను. ఇవి తాంబూలంలో ఇస్తాం కదా, సేమ్ అలానే పెడతామన్నమాట. తర్వాత పూజకు అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇక్కడ అన్నీ పెట్టేసుకున్నాను. కొబ్బరికాయ, వరలక్ష్మి వ్రతం బుక్కు, ఐదు రకాల పువ్వులు, అందరికీ ఇవ్వడానికి తాంబూలం కూడా ఇలా నేను ప్రిపేర్ చేసి పూజ దగ్గరే పెట్టుకుంటాను. పూజ అయిన తర్వాతనే తాంబూలం ఇస్తాను. ఇలా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుంటానండి. నేను వరలక్ష్మి వ్రతం పూజ కోసం ముద్ద కర్పూరం అనేది వాడతాను. ఎందుకంటే ముద్ద కర్పూరంతోనే మనము హారతి ఇవ్వాలంట వరలక్ష్మి వ్రతానికి. తర్వాత మనము కంకణం కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ముందునే. తర్వాత నేను ఏవైతే ఐదు రకాల స్వీట్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నానో, అదే ఐదు రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, అవన్నీ ఇక్కడ పెట్టుకుంటున్నాను కరిడాకు వేసుకొని. తర్వాత అన్నం కూడా నేను ఎవరి ఇయర్ వండుతానండి, అలా పెట్టుకున్నాను. అన్నము, రసము, చట్నీ, ఒక ఫ్రై, ముద్దపప్పు పెట్టుకున్నాను. తర్వాత ఐదు రకాల ప్రసాదాలు కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నేను తర్వాత రెడీ అయ్యి వచ్చేసానండి. రెడీ అయ్యి వచ్చేసి పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. దీపం వెలిగించేసిన తర్వాత నేను ఇంట్లో వేరేగా ఉంటుంది కదండి దేవుడు, అక్కడ కూడా మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, నేను పంచామృతం కూడా ప్రిపేర్ చేసి పెట్టానండి. పంచామృతం కోసం తెలిసిందే కదా, ఆవు పాలు, ఆవు పెరుగు, కొంచెం తేనె, పంచదార, ఆవు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటారు. పంచామృతాన్ని ప్రిపేర్ చేసుకుంటారు. నేను ఎవ్రీ ఇయర్ పంచామృతం కూడా పెట్టుకుంటాను. తర్వాత ఇలా మొత్తం పూజ అంతా కంప్లీట్ చేసుకొని కూర్చొని నేను వరలక్ష్మి వ్రతం కథ అనేది స్టార్ట్ చేసి చదువుతున్నానండి.
నేను అప్పటి వరకు మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. మొత్తం స్టోరీ అదంతా చదివాను, అదంతా వీడియో పెట్టాను. అప్పటి వరకు మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. మా హస్బెండ్తో కంకణం కట్టించుకుంటున్నానండి. తొమ్మిది పువ్వులతో ఒక ఆకుతో ఇది మనం తోరణం. ఆ టైంకి మనకి ఎవరి దగ్గర ఉంటే వాళ్ళతో ఈ తోరణం అనేది మనం కట్టించుకోవచ్చండి. కట్టించుకున్న తర్వాత తర్వాత వ్రతకథం అనేది చదివేసేసి ముత్తైదువులకి నేను వాయనం అనేది ఇచ్చేసానండి. ఇచ్చేసి నా పూజ కంప్లీట్. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తానండి. Thanks for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.